మణికొండ పుప్పాలగూడ రోడ్ కెనరా బ్యాంక్ ఎదురుగా ఉన్నటువంటి శ్రీ మయూరి జ్యువెలర్స్ లో అందరికీ నచ్చే విధంగా వివిధ వెరైటీలలో జ్యువెలరీ లభిస్తున్నాయి ఈ సందర్భంగా నిర్వాహకులు మాట్లాడుతూ మా వద్ద టెంపుల్ జ్యువెలరీ సీజెడ్ జ్యువెలరీ పోల్కీ జ్యువెలరీ విక్టోరియన్ జ్యువెలరీ రోజ్ గోల్డ్ జ్యువెలరీ బ్యాంగిల్స్ ఇయర్ రింగ్స్ సిల్వర్ ఆర్టికల్స్ ప్లేట్స్ బౌల్స్ గ్లాసెస్ అలాగే సిల్వర్ బార్స్ తదితర ఐటమ్స్ లభిస్తున్నాయని అన్నారు వన్ స్టాప్ సొల్యూషన్ ఫర్ సిల్వర్ అని పేర్కొన్నారు ఈ అవకాశాన్ని అందరూ వినియోగించుకోవాలని కోరారు మరిన్ని వివరాల కొరకు నైన్ జీరో వన్ జీరో త్రీ టూ నైన్ ఫైవ్ నైన్ సిక్స్ లేదా ఎయిట్ ఫైవ్ సెవెన్ ఫైవ్ టూ ఫైవ్ సిక్స్ సెవెన్ ఎయిట్ నైన్ నెంబర్లకు సంప్రదించాల్సిందిగా సూచించారు నాలుగేళ్ళ నుండి పోరాడుతున్నాం ఇంతవరకు సెకండ్ లిస్ట్ అలాట్మెంట్ కాలేదన్నా మరి ఇప్పుడు వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వము వాళ్ళే ఏదో వాళ్ళ డబ్బులు పెట్టి కట్టించినట్టు ఇవన్నీ వాళ్ళకి మనసు వస్తలేదు ఎందుకో ఉన్నది ప్రధాన మంత్రి ఆవాస్ యోజన స్కీమ్ కింద మనదే మన సెంట్రల్ నుండి డెబ్బై శాతము నిధులన్నీ మనయే ఉన్నాయి మరి టిఆర్ఎస్ కట్టినప్పటికీ కూడా కాంగ్రెస్ ఇయనీకి కూడా వాళ్ళకి ఎందుకు మరి ధరిస్తలేదు అర్థమవుతలేదు అంత ఘోర పరిస్థితులు ఉన్నారు ఎమ్మెల్యే అయితే గుమ్మడికాయ దొంగలు అంటే భుజాలు ధర్మకున్నట్టు ఈరోజు పొద్దున్న ఇక్కడ టెంట్లు పడి మనం ధర్నాలు చేస్తున్నాము మేము ధర్నా చేస్తున్నాము అని తెలియగానే ఈ లిస్టు మరి ఐదేండ్ల నుండి ఎప్పుడు రాలేదు నాకు ఈ లిస్టు ఈ ఉత్తుత లిస్టు మరి నిజం ఎంతనో అబద్ధం ఎంతనో ఈ సెకండ్ లిస్టు అలాట్మెంట్ లిస్ట్ ఇస్తున్నానమ్మా నాకు దీని గురించి క్లారిటీ లేదు నేను బద్లాదలుచుకోలేదు నేను రాలేను ఈ దరిదాపులకు మరి స్థానిక కార్పొరేటర్గా మీరు స్థానిక ఎంపీగా ఈటలన్న గారు ఇద్దరు కూడా దీన్ని ఓకే చేస్తే సైన్ చేస్తే నాకు ఎటువంటి అభ్యంతరం లేదని చెప్పిందన్న మరి ఈ ముక్క ఇన్ని రోజుల నుండి ఎందుకు చెప్పలేదన్న రెండేళ్ళైందైనా గెలిచి ఇంతవరకు ఈ బస్తీలకు రాలేదు మరి అదేం న్యాయం అదే అంత గానము నిర్లక్ష్యం ఎందుకు వహిస్తుర్రు ఒకళ్ళు నిజంగా వాళ్ళకు ఓటేసి గెలిపించుకున్న వాళ్లకు చిత్తశుద్ధితోని వాళ్లకు న్యాయం చేయాలనుకుంటే బరాబర్ ముందుకు రావాలి వీళ్ళతో మాట్లాడాలి ఇంతవరకు వచ్చి ముఖం చూపెట్టలేదన్నా ఆల్రెడీ మన లేడీస్ కూడా రోజు వాళ్ళ ఇంటికి పోతే మూడేసి గంటలు ఇంటికాడ నిలబెట్టుకొని రేపిస్తాం మాపిస్తాం వాళ్ళ ఇస్తానికి వీళ్ళ ఇంటి పేపర్లు తీసుకొని కట్టించి వీళ్ళని రోజు కుక్కల్లాగా తిప్పించుకుంటున్నారు బిచ్చం పరిస్థితి బిచ్చం పడుకున్న పరిస్థితికి తీసుకొచ్చిర్రు ఇవాళ ఏమంటాడు ఒక ఇనాగ్రేషన్లా నేను చప్పులగా అధికారుల దగ్గరకు తీసుకుపోయి ప్రతి ఒక్క డిపార్ట్మెంట్లో ఫైనాన్స్ డిపార్ట్మెంట్లో శాంక్షన్ డిపార్ట్మెంట్లో టెండర్ డిపార్ట్మెంట్లో మాట్లాడి నేను పనులు చేయించుకుంటే అన్న లెటర్ మీద కూడా తీసుకొని అన్ని చేపించుకుంటే ఇవాళ వచ్చి అరే కార్పొరేటర్ అమ్మ మీది పదవి అయిపోతున్నది దెబ్బ దెబ్బ కొబ్బరికాయలు కొట్టు నేనే రాత్రి చెప్పిన రాత్రి రాత్రి చేపించేసిన అనేసి ఏదో డప్పు కొట్టుకుంటుండీ ఇక్కడ ఎవరికి చెవులలో కాలిఫ్లవర్ పెట్టే అవసరం లేదన్నా ఇక్కడ అందరు చదువుకున్న వాళ్ళు ఉన్నారు చదువులు లేకున్నా మూర్ఖులేం కాదు ఎవరు ఏ ప్రజల కోసం తిరుగుతున్నారో ఎవరు ఏం పనిచేస్తున్నారో అందరికీ తెలుసు మూడు నాలుగు కోట్లు అంటే ఇచ్చిండట ఎమ్మెల్యేగా ఉండి అధికార పార్టీలు ఉండి ఈనాడు వరకు తన సొంతగా ఏం నిధులు తెచ్చిండో అడుగుమని చెప్పండి డివిజన్ డివిజన్కి పెద్ద పెద్ద మాటలు మాట్లాడి నాలుగు వేల కోట్లు తెచ్చిన అంటుండు ఈ బర్నింగ్ టాపిక్ మరి ఎందుకు వదిలేసి విలీనం చేయాలి విలీనం చేయాలి అని చెప్పేసి కంటోన్మెంట్ గురించి నాలుగు రోజుల దీక్ష చేసిండు అన్ని టైంపాస్ చేయనీకి ఇవన్నీ తప్పించుకోనీకి మరి ఈ రోజు ఎందుకన్నా ఇంతమంది రమ్మని ఎమ్మెల్యే రావాలి రావాలి అంటుంటే ముఖం తప్పించుకొని ఎందుకు కుడుకుతున్నాడు నిజంగా నీకు న్యాయం చేసేది ఉంటే నీ అవకతవకలు చేయలేదు నువ్వు కానీ నీ అనుచరులు ఎవరు చేసినా కానీ నువ్వు మాట్లాడే సత్తా ఉంటే మా ముంగటకు వచ్చి మాట్లాడాలి అంతేగాని ఇవాళ లిస్ట్ పంపించేసిన రోజొకటి పాలిష్ ఫోటోషూట్ లాగా చేసేసి మీడియా ముంగట పెట్టుకొని అందరిని పిచ్చోళ్ళని చేయకండి ఇక్కడ ఎవ్వరు పిచ్చోళ్ళు అయితానికి లేరు అందరు చదువుకున్న వాళ్ళు ఉన్నారు అనుభవజ్ఞులు ఉన్నారు అందరికీ జ్ఞానం ఉన్నది మీరందరూ ఇదే మమ్మల్ని మభ్య పెట్టాలి ఏదో ఓట్ని నమ్ముకొని ప్రజలు మిమ్మల్ని గెలిపించేస్తారని ధీమాలు ఉండకండి ప్రజలందరూ ఇప్పుడు చాలా అప్రమత్తంగా ఉన్నారు ఎవరికి ఏం చేస్తున్నారో తెలుసు ఈరోజు ఈ సమస్యకు కూడా డెఫినెట్గా పరిష్కారం దొరికే వరకు మేమందరం కూడా ఇక్కడ లబ్ధిదారులు కూర్చొని ఉన్నాము నిరార దీక్ష అయినా పర్వాలేదు మాకు భోజనం లేకున్నా నిద్ర లేకుండా మేము కూర్చుంటాము మా ఈటలన్న వచ్చి మాకు న్యాయం జరిపించాలి అన్న మీదనే ఒక ఆశ ఎందుకంటే ఎమ్మెల్యే మీద ఆశ ఎప్పుడో వదిలేసుకున్నారు ఎప్పుడైతే డబుల్ బెడ్రూమ్ వెనుక తిరిగి చూడలేదో వాళ్ళ మీద నమ్మకమే పోయింది అసలు ఎట్లా వస్తాడు మా బస్తీలకనే ఎదురు చూస్తున్నారు వాళ్ళు ఇవాళ దినము మేము మళ్ళీ చెప్తున్నాము డెఫినెట్గా ఇక్కడ న్యాయం జరిగేదాకా మేము ఇక్కడ నుండి జరిగేది లేదు ఈటలన్న కూడా డెఫినెట్గా ఇన్నిసార్లు నుండి మాకు మద్దతు పలుకుతూ అధికారులతో మాట్లాడి ఆఖరికి మినిస్టర్ని కూడా మాట్లాడి ఇన్ఛార్జ్ మినిస్టర్ పొన్నం గారి దగ్గర కూడా పోయినాక ఇంతవరకు చేస్తున్నాము రేపు చేస్తున్నాం ఎల్లుండి చేస్తున్నాం మరి ఎందుకు ఇంత నిర్లక్ష్యం వహి వహిస్తుండ్రో దీనికి వాళ్ళే సమాధానం చెప్పాలి నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు అన్న థ్యాంక్ యూ అన్న లక్షల కిరాయిలు కట్టిర్రు ప్రాణాలే కోల్పోయినరు మాకు డబుల్ బెడ్రూమ్ వస్తుందన్న ఆశలతోని వాళ్ళందరి గురించి కూడా వాళ్ళకు అయ్యో పాపం అనిపిస్తలేదు అన్న ఇక్కడ ఉన్న అమ్మాయి అయితే పాపము ఎన్ని నెలల కింద అవి అప్పుడు నాకాబందీ చేసి ఇమీడియట్గా అన్ని తాళాలు పగ తాళాలు సీజ్ చేయడం జరిగింది యూనిట్స్ అప్పుడు ఆమె బయటకు వచ్చి బాల్కనీలోనే సంసారం చేస్తుంది పాపం ఒక హస్బెండ్కి బైపాస్ అయ్యింది అయినా కానీ కొడుకు కొంట్లో బాలేదు అట్లాంటిది చలికి ఎండకు అట్లనే బాల్కనీలు ఉండి ఆమె కిరాయిలు కట్టుకొని పరిస్థితులు ఉన్నది కాబట్టి ఆమె అట్లా ఉన్నది అట్లా ఎంతో మంది చెప్పుకోలేని వాళ్ళు బయటికి నోరిప్పుతే కూడా ఎవరు ఏమి భయపెడతారో అన్న భయానికి కూడా నోరిప్పుతలేరు అన్న మస్తు దొంగలు ఉన్నారు ఆ దొంగలకు మరి గజ దొంగ ఎవరో మీరే పట్టాలన్నా మిమ్మల్ని అదే నమ్మకంతో ఇక్కడ పిలిపించినామన్న థ్యాంక్ యూ సో మచ్ అన్న మమ్మల్ని మద్దతు తెలపడానికి వచ్చిన మణికొండలోని భూమి హాస్పిటల్లో అత్యవసర వైద్య సేవలు లభిస్తున్నాయి అధునాతనమైన పరికరాలు అడ్వాన్స్డ్ ఆపరేషన్ థియేటర్స్ ఐసీయూ రే అల్ట్రాసౌండ్ ల్యాబ్ థర్టీ బెడెడ్ సదుపాయాలు సదుపాయాలున్నాయి లాప్రోస్కోపిక్ సర్జరీస్ డెలివరీ సౌకర్యాలు కూడా కలవు అపార అనుభవం కల స్పెషలిస్ట్ డాక్టర్లు జనరల్ ఫిజిషియన్ గైనకాలజిస్ట్ ఆర్థోపెడిస్ట్ పీడియాట్రిషియన్ యూరాలజిస్ట్ ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉంటారు కావున అందరూ ఈ చక్కటి అవకాశాన్ని వినియోగించుకోండి మరిన్ని వివరాలకు ఈ క్రింది నెంబర్లకు సంప్రదించింది సంవత్సరం ఎదురవుతుంది నేను ఈ బస్తికి వచ్చిపోయి మధ్య మధ్యలో వస్తూనే ఉన్నా మధ్య మధ్యలో కూడా వస్తున్నా నేను కూడా మీరు చేసిన ధర్నాలో పాల్గొన్నా నేను ఇరవై ఏళ్లుగా రాజకీయాల్లో ఉన్నా మేము అధికారంలో ఉన్నా లేకపోయినా ఎమ్మెల్యేగా ఉన్నా మంత్రిగా ఉన్నా కానీ ఇంత దిక్కుమల్ల పద్ధతిని అయితే ఇప్పుడు చూడలే ఓ ఎంపీనో ఎంఎల్ఏనో ఓ కార్పొరేటరో ప్రజలు ఏదైనా సమస్యలు చెప్పుకుంటే చేస్తామనే విశ్వాసం కలిగించాం మేము నేను మాట్లాడతా కలెక్టర్తో మాట్లాడతా హౌసింగ్ డిపార్ట్మెంట్తో మాట్లాడతా మంత్రి గారితో మాట్లాడతా లేదా ముఖ్యమంత్రితో మాట్లాడతానని చెప్పేటువంటి ఆ గౌరవం ఉండే కానీ ఇక్కడ ఎంపీ అన్నా గౌరవం లేదు ఓ ఎంపీ అన్నా గౌరవం లేదు అసలు అధికారులకు భయము భక్తో ఉన్నదా అని అనుమానం వస్తాను నేను స్వయంగా నేను స్వయంగా రాష్ట్ర హౌసింగ్ మంత్రి గారు చెప్పిన అదే ఈ మారేడుపల్లిలో మనం పుక్కడ కట్టించిన ఇల్లు కాదు ఇవి మనం కట్టి మనం కట్టించచ్చు కానీ ఈ పుక్కడకిచ్చిన ఇల్లు కాదు ఇవి ఒకనాడు ఇది ఒక ఊరు ఈ ఊరు గడ్డ మీద గుండెకాయ మీద ఉంటుంది శ్రీవాడి గుండెకాయ మీద చాలా కాస్ట్లీ అన్నిటికన్నా ముఖ్యంగా ఇక్కడ బస్తీలో జీవించే ప్రజలు ఈ ప్రాంతంలో ఏదో ఒక పని చేసుకొని బతుకొళ్ళు వీళ్ళు వాళ్ళ భూములు ఏమని చెప్పిండ్రు కానీ రకరకాల ఆశలు పెట్టడం వల్ల వాళ్ళు ఒప్పుకున్నారు ఆ ఒప్పుకునేప్పుడు ఇంతకుముందు మీరు చెప్పినట్టుగా ఒకరికి వంద గజాలు ఉంటుంది ఒకరు నూట యాభై గజాలు ఉంటుంది ఒకరికి యాభై గజాలు ఉంటుంది ఎట్లా ఇస్తారు జనరల్గా అపార్ట్మెంట్ కల్చర్ ఇంకా వాళ్ళకి అలవాటు కాలే అప్పుడు అనేక రకాల మాటలు చెప్పి ఒప్పించిండు కట్టించి కట్టిన తర్వాత ఆరేళ్ళ అవుతుంది ఇప్పుడు వేల పదిహేడు రెండు వేల పదిహేడు నుంచి ఇప్పటి వరకు ఆనాడు ఏ మాట అయితే చెప్పిందో ఏ కాగితం అయితే రాసి పెట్టిందో అమలు చేసిన దమ్ము ఈ ప్రభుత్వానికి లేదని ఇలా అర్థమైపోయింది నేను రెండు సార్లు మూడు సార్లు జిల్లాలో సమీక్ష సమావేశం జరుగుతుంది నేను దీనికోసం పోయినా ఒక రెండు సార్లు జిల్లా సమీక్ష సమావేశం జరిగితే దిశ సమావేశం జరిగితే నేను పోయినా పోయి కలెక్టర్ గారికి జేసీ గారికి ఎన్నాళ్ళు చెప్తాం ఎన్నిసార్లు చెప్తాం మేము బుచ్చగాళ్ళకు కనబడుతున్నాం మీకు ఎవరిది భూమి పోయిందో ఎవరికి రాసిచ్చిందో ఎవరి నిజమైనండో ఎవరు కాదో తేల్చే సత్తా నీ దగ్గర లేదా ఎందుకు డిలే చేస్తున్నారు ఓ ఇండిషన్ పంపిణీ నిజాయితీ పనుడి రెండు రోజుల మొత్తం తీసుకొచ్చి మీకు ఇస్తారు ఓ నిజాయితీ వల్ల ఒక ఆఫీసర్ బాధ్యతగా పెట్టండి ఆయన తీసుకొచ్చి ఇస్తారని చెప్పి నేను ప్రతిపాదన కూడా పెట్టినా లేదు సార్ వారం రోజులు చేస్తాం పది రోజులు చేస్తాం చేయలే నేను స్వయంగా మళ్ళాకి ఇక్కడ డబుల్ బెడ్రూమ్ ఓపెన్ అయినప్పుడు మంత్రి గారు జిల్లా మంత్రి గారి సమీక్షలో ఓపెన్ చెప్పినా రసపూర లోపల చెప్పిన అయ్యా మంత్రి గారు కట్టి వాళ్ళు మోసం చేసిండ్రు వాళ్ళు తాత్సం చేసిండ్రు మీ ప్రభుత్వం వచ్చి కూడా నోలవుతుంది ఎందుకు ఇవ్వలేకపోతుండ్రు వాళ్ళంటనే మూర్కులాంటివి దుర్మార్గులు లాంటివి పనిచేస్తున్నారు కాదంటే మరి నువ్వు పనిచేస్తాడు వచ్చినావు కదా తెలికొచ్చినావు కదా మరి నువ్వెందుకు ఇస్తామని చెప్పి నేను అడిగితే వెంటనే ఇస్తామని చెప్పిండ్రు కాలే నేను ఒక రెండు మూడు సార్లు ఈ జిల్లా మంత్రి పొన్నం ప్రభాకర్ గారితో మాట్లాడినా అన్న అయిపోతుందన్న అని చెప్పింది నాకు ఎమ్మెల్యే కలిసినప్పుడు కూడా నేను చెప్పిన ఆఫ్టర్ ఆల్ ఎమ్మెల్యే గారు నేను ఎంపీ అయినా నువ్వు ఎమ్మెల్యే అయినావు ఇది శాశ్వతం సుమా ఇది శాశ్వతమైనది కాదు పనిచేసి పెడితే ప్రజలు గుర్తు పెట్టుకుంటారు గుండెలో పెట్టుకుంటారు తప్ప ఇట్లాంటిది మంచిగా అంటే లేదన్నా నాదేమి అన్నా అయిపోతున్న అని చెప్పి చివరికి మీరే మరో ధర్మం చేసిన కలెక్టరేట్లా ఎంత సిగ్గుమాలిన ధనం అంటే ఈ ప్రభుత్వానికి బుద్ధి జ్ఞానం ఉండాలి సిగ్గుండాలి నేను కలెక్టరేట్ దర్నాకు పోయినా నేను కలెక్టరేట్ ధర్నాకు పోయినా ఒక ఎంపీగా ఎందుకంటే మా వాళ్ళకు న్యాయం జరగాలని చెప్పిపోయినా కలెక్టర్ లేదు రాలే ఉన్నదో లేదో తెలియదు రాలే జేసీ గారు వచ్చి హామీ ఇచ్చిండు ఆనాడు జేసీ గారు వచ్చి ఏదో ఫిబ్రవరి ఏదో జనవరి రెండుకో మూడుకో సారిగా మాకు మాకు టైం ఏంటంటే లేస్ వచ్చినాం లేచొచ్చింది కదా మళ్ళా అయితే కదా మళ్ళీ కలెక్ట్తో మాట్లాడి నేనే మళ్ళీ మంత్రి గారు పొన్నం ప్రభావంతో మాట్లాడినా కానీ ఇప్పటిదాకా పరిష్కారం కాలేదు ఇంత ఇన్ఎఫెక్టివ్ ఇంత ఇన్ఎఫెక్టివ్ ఇంత నిస్సాయతలో ఉన్న ప్రభుత్వం ఇంత దుర్మార్గమైన ప్రజలు వేధించే ప్రభుత్వం ఇలా చూస్తున్నాం భరిస్తున్నాం ఇది ఏం పోతుంది ఇల్లు కట్టి గిల్లు అవుతుంది ఇక్కడ బతకడానికి అలవాటు పడ్డు ఈ చుట్టుపక్కల ఏదో బిజినెస్ చేసుకుని బతకడానికి వాళ్ళ బడ్డోళ్ళకి ఎక్కడో లేకుండా కొండాలంటే కిరాయి ఇల్లు పదివేల రూపాయలు అవుతుంది అంత కిరాయి కట్టే స్తోమత లేని వాళ్ళు పేదరికంలో వాళ్ళు సొంత ఇల్లు కూడా ఉంది ఎనిమిది సంవత్సరాలు అనుభవించకపోతే మీకు కనీసం చర్ణం లేకపోతే మీకు ఏమంటా మేము తిట్టడానికి మాకే నూనెత్తలేదు తిట్టడానికి మాకే నూనెత్తలేదు మళ్ళీ వచ్చి ఏదో నంగనాచి మాటలు మాట్లాడుకుంటా మళ్ళీ ఏదో కాగితాలు నేను ఒకటే కోరుతున్నా ప్రభుత్వానికి కెపాసిటీ ఉందా లేదా మీ ప్రభుత్వ యంత్రాంగానికి ప్రజల మీద మమకారం ఉందా లేదా ఇవి పంచుతావా లేదా ఇస్తావా లేదా తేల్చి చెప్పాల్సిన క్రితం ఉంది నువ్వు అనుకుంటున్నావు ఏం చేస్తాను వీళ్ళని వీళ్ళు పేదవాళ్ళు నూట యాభై మంది ఉండొచ్చు రెండు మంది ఉండొచ్చు కానీ పేదల కన్నీళ్ళు పేదల కన్నీళ్లు యావత్ తెలంగాణలో వాళ్ళలాగా బాధపడేటువంటి పేదలు కూడా వీళ్ళతో ఐక్యమై ఉంటారనే విషయం మర్చిపోవద్దు నువ్వు అనుకుంటున్నావు మంది మంది కానీ లక్షల మంది అయ్యో ఇట్లా బెడ్ రూమ్ కట్టిందట వాళ్ళ వాళ్ళ భూమిలో గుంజుకొని కట్టిందట వాళ్ళ కళ్ళ మట్టి కొడుతున్నా అనేది ఇది మంచిది కాదు గతంలో కూడా ప్రభుత్వం కింద విరేదీగింది ఎన్నో డబుల్ బెడ్రూమ్లు డబుల్ బెడ్రూమ్లు ఎవరు అబ్బా జాగిరి కాదు ఇది ఇవాళ కేంద్ర ప్రభుత్వం రెండున్నర లక్షలు ఇల్లు ఇచ్చింది కేంద్ర ప్రభుత్వం ఆనాడు రెండున్నర లక్షలు ఇల్లు ఇచ్చింది అది ఐదు లక్షల రూపాయలు కాకపోవచ్చు వాళ్ళ ప్రకారం లక్ష డెబ్బై ఐదు వేలు ఇచ్చిందా రెండు లక్షల యాభై వేలు ఇచ్చిందా వాళ్ళు ఇచ్చింది కట్టేది అమ్మలేదు పేరు డబుల్ బెడ్రూమ్లు దేశంలో ఎక్కడో ఉన్నాయి డబుల్ బెడ్లు కట్టాం కట్టి ఇంతవరకు నేను నేను మొత్తం అన్ని మలకాయలు పార్లమెంట్లో ఉంటాయి ఎక్కడిపై లిఫ్ట్లు పనిచేయవు ఎక్కడిపైనా బోర్లు లేవు ఎక్కడికైనా లైట్లు లేవు కెమెరాలు లేవు ఎక్కడ పోయినా రోడ్లే చక్కగా ఎంత బాధ అవుతుందంటే తిరిగి తిరిగి ఆశపడతాను నాకున్నంత మరికైతే చేసి పెడుతున్నాను నేను ఇవాళ ఈ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం వాళ్ళ ఇంటెలిజెన్స్ వ్యవస్థలు వ్యవస్థ వాళ్ళు ఇక్కడ ఉంటారు మీ ఇంటెలిజెన్స్ పోలీసులు వాళ్ళు రాసుకపోవాలి ఇది సిగ్గు మారిన తనం అంటున్నా నేను ఒక ఎంపీగా సిగ్గుతో తరలించుకుంటున్నా సంవత్సరం రైతున్నా కూడా ఒక పని చేయించలేకపోయినా కానీ నాకు సిగ్గు అనిపించలేదు అది మీకు పడాలి నేను నేను ఒక్కటే దీపికమ్మకు ఇక్కడ ఉన్నటువంటి నాయకులకు అందరికీ మీకు కోరుతున్నా ఇవాళ మీరు ఇది ముద్దు ప్రభుత్వం ఇది దుర్మార్గమైన ప్రభుత్వం దీనికి దీనికి ఆ శ్రీస్పీట్ లేదు కాబట్టి మళ్ళొకసారి నేనే కాని కానిపక్షాల్లో ఏం చేద్దామనే నేను చూస్తా కానీ మీరు దీక్షల కూర్చుంటే అంటే వాళ్ళకి అంత ఎన్నికట్లకి లేదమ్మా ఒక దన్నా జరిగితే అయ్యో అని కోరుకుంటున్నాను ఒక ఒక వ్యవస్థ ఒక జరుగుతుంది అంటే అలవాటు పడరు వాళ్ళకి ఇవన్నీ గిట్టే చేసుకుంటారు వాళ్ళు పోతారు మేము పోతాం కానీ మిమ్మల్ని అంతిమంగా ముంచిపోతాం బిడ్డ గుర్తుపెట్టుకోండి మేము పోతాం ఎక్కడ పోతారు మీరు మన రారా రేపు జీహెచ్ఎంసీ అప్పుడు రేపు ఇంకో ఎన్నికలప్పుడు రారా మీరు ప్రజల జీవితాలతో చెలగాట మాడుకున్నాడు వాడు బాగుపడడు పేదల కన్నులు చూస్తాడు వాడు బాగుపడడు వాళ్ళకు మీద తిట్టే శక్తి లేకపోవచ్చు వాళ్ళకు మీద కొట్టే శక్తి లేకపోవచ్చు కానీ శపించే శక్తి మాత్రం శపించే శక్తి ఉంటది వాళ్ళ వాళ్ళలాగా బ్యాండ్లు పట్టు లక్షల మంది వాళ్ళకు మద్దతు ఉంటారు కాబట్టి నేను మళ్ళీ చెప్తున్నా ఇవాళ వెంటనే ఇక్కడ ఉన్న హౌసింగ్ మంత్రి స్పందిస్తారా ఇక్కడ జిల్లా మంత్రి స్పందిస్తారా ఇక్కడ కలెక్టర్ స్పందిస్తారా వెంటనే స్పందించాలని చెప్పి డిమాండ్ చేస్తున్నా మా దీపికామ కోరుతుంది కలెక్టర్ రావాలి ఆడవారి ఎవడత్తగా మా గంత గంత మంచి ప్రభుత్వం అనుకుంటున్నా దిక్కుమాల ప్రభుత్వం వాళ్ళకి కనిపించలేదా బాధ్యత లేదు వాళ్ళకు వాళ్ళ మోనార్కు లాగా వాళ్ళే వాళ్ళకు సర్వస్వం అయిపోయిండు ఎవడు ఏం తెలియదు గౌరవం లేదు అసలు గౌరవం లేదు ఒక ఎంపీ అంటే భయం లేదు ఓ ఎమ్మెల్యే అంటే భయం లేదు చెప్తే ఓ ప్రజాపతి అంటే భయం లేదు అంటే భయం లేదు ఇట్లా దగ్గర తప్పకుండా నేను ఏమంటున్నా మీరు విద్రా చేయండి మీరు మళ్ళీ ఇంకా కొనసాగించడం కాకుండా ఆ లిస్ట్ ఏందో పట్టుకొని వాళ్ళ ముఖాలేదో కొట్టి వాళ్ళ తప్పులేందో ఒకసారి చూపించి అయ్యా మాకు తొందరగా పంచమని చెప్పి నువ్వే పోయిరా కాని పక్షంలో ఏం చేద్దామని నేను చెప్తా మళ్ళీ వ్యక్తం ఈ ప్రభుత్వం ఈ ప్రభుత్వం మా మానడిపల్లి ప్రజల కన్నీళ్లతో చెలగడమనే ప్రయత్నం చేసినా మమ్మల్ని పట్టించుకోకపోయినా తప్పకుండా దీని పర్యాష్టానం ఉంటుందని చెప్పి ప్రభుత్వాన్ని హెచ్చరిస్తూ మీ అందరికీ నేను సంపూర్ణంగా నేను ఎంపీని ఇక్కడ నువ్వు దీపిక అన్నది పదో తారీఖు అయిపోతుంది కానీ ఎంపీ ఉన్న కదా నేను ఇంకా ఎంపీ ఉన్నా కదా వాళ్ళకి ఎట్లా కనబడుతున్నావు అంటే వాళ్ళకు బాగా కళ్ళు అమ్మా మరి వాళ్ళకు అధికారం రాగానే కళ్ళు ఎతికెక్కినాయి వాళ్ళకు ప్రతిపక్షం కనబడతలేదు వాళ్ళకు ప్రజలు కనబడతలేదు తప్పకుండా నేను మళ్ళీ చెప్తున్నా నేను కూడా ప్ర ప్రభుత్వ ప్రజలతోటి ఒక చేసే ప్రయత్నం చేద్దాం పక్షంలో ఏం చేద్దామని నిర్ణయించుకుందామని చెప్పి తెలియజేస్తూ మీరందరూ దీక్ష విరమించి భోజనాలు చేసి మా మీద ఇంత భారం పెట్టమని చెప్పి కోరుతున్నాను வீடியோஸ் லீஸ் பண்ணிய சாப்பிட நாள் தான் எடுத்துருப்போம்